జమ్మలమడుగులో ప్రారంభమైన నామినేషన్ల ప్రక్రియ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థి ఆలయ ప్రభావతి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు. 2001 సంవత్సరం నుండి ప్రజా జీవితంలో ఉన్నాను. ఆ రోజు నుండి ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పంతో ఉన్నాను. 2024లో ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే కావాలన్న ఒక దృఢ సంకల్పంతో నామినేషన్ వేశాను. జమ్మలమడుగు నియోజకవర్గ అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరూ ఆశీస్సులతో జమ్మలమడుగు ప్రజలకు స్వచ్ఛందంగా పనిచేసి ఎక్కడ ఏమీ ఆశించకుండా అల్లె ప్రభావతి ఏమి అనేది నిరూపించుకోవాలి. నా పుట్టింటి గౌరవాన్ని, మా కుటుంబ గౌరవాన్ని, జమ్మలమడుగు ప్రజల సంకల్పాలు నెరవేర్చడమే నా ధ్యేయం అంటూ పేర్కొన్నారు.
జమ్మలమడుగు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఫస్ట్ తొలి నామినేషన్ మందే. నేను గత 2001 సంవత్సరంలో ఎంపీపీగా జూలై 21వ తేదీ ఎంపీపీగా ప్రమాణం చేసి ప్రజల్లోకి వచ్చాను. ఆ రోజు నుంచి ప్రజల్లోకి వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్లో ఒక తల్లిగా, ఒక అక్కగా ఒక సేవ చేయాలనే ఒక దృక్పథంతో మా ఆయన ఆశీస్సులతో పనిచేయడం జరిగింది. ఇప్పుడు 2024లో ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే కావాలని ఒక దృఢ సంకల్పంతో ఈ జమ్మలమడుగు అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరి ఆశీస్సులతో జమ్మలమడుగు ఎమ్మెల్యే కావాలని, ఈ జమ్మలమడుగు ప్రజలకు స్వచ్ఛందంగా పనిచేసి ఎక్కడ ఏమీ ఆశించకుండా, కానీ ఎప్పుడు కూడా నేను ఆశించలేదని మీ అందరికీ తెలుసు, కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, ఆశించకుండా అల్లె ప్రభావతి ఏమి అని నిరూపించుకోవాలి. నేను ఇండిపెండెంట్గా గెలిచి నా పుట్టింటి గౌరవాన్ని, నా కుటుంబ గౌరవాన్ని, ఈ జమ్మలమడుగు ప్రజల సంకల్పాలను నెరవేర్చడమే నా ధ్యేయం.